నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ రాష్ట్ర ప్రభుత్వం లారీ యాజమాన్యానికి విధించే గ్రీన్ ట్యాక్స్ రద్దు చేసిన సందర్భంగా రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్నా శివగారి ఆధ్వర్యంలో శంఖవరం మండలం కత్తిపూడిలోని లారీ యూనియన్ వారు ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా. ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో లారీ యజమానులు తీవ్రంగా నష్టపోయారని, గత ప్రభుత్వం విధించిన ట్యాక్స్లు కట్టలేక చాలా ఇబ్బందులు పడ్డారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధిక ట్యాక్స్ల నుండి ఉపశమనం లభించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు, యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం.
ఉల్లి స్టేజ్ అలంకరణ.
రై- నిన్న రైతు భరోసా అవ్వచ్చు, ఈ గ్రీన్ ట్యాక్స్ కావచ్చు, ఏదన్నా చాలా.
కత్తిపూడి లారీ యూనియన్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఇంత ఇలా పాలాభిషేకం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నిజంగా వారందరికీ కూడా ఈ సందర్భంగా మా కూటమి ప్రభుత్వం నాయకులకు, మా నాయకులకు పాలాభిషేకం చేసే అవకాశం నాకు కూడా ఇక్కడ మీ అందరి మధ్యలో ఈ ఈ కార్యక్రమం చేసిన చేయడానికి ఏర్పాటు చేసినందుకు ఈ ఈ సందర్భంగా ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు చెప్పినప్పుడు నేను అధ్యక్షుల వారిని కూడా ట్యాక్స్ గురించి, దాని గురించి, వీటిలన్నిటి గురించి నేను అక్కడ అడగడం జరిగింది. నిజంగా ఈ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేశారు అన్న దానికన్నా అప్పుడు ఆ ఆ రోజు కన్నా ఈ రోజు మీ అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ రద్దు చేయడం వల్ల మాకు ఇంత ఉపయోగం ఉంది అని మీరు అందరూ సంతోషంగా చెప్తున్నప్పుడు నిజంగా ఈ రోజు నేను చాలా సంతోషంగా అనిపించింది నాకు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆఫీస్ గురించి చెప్పడం జరిగింది. ఈ పార్కింగ్ గురించి అయితే ఒకసారి వీళ్ళందరూ కూడా నా దగ్గరికి రావడం జరిగింది, నేషనల్ హైవే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని. అప్పుడు కొన్ని రోజులు ఇలా కొంచెం ఇబ్బంది పెట్టకుండా ఉండదని నేను హైవే వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత పక్కాగా ఖచ్చితంగా ఆఫీస్ అన్నది మీకు అందరికీ మీ అందరి సహకారంతో ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
చుట్టుపక్కల లారీ యూనియన్ అసోసియేషన్ తరఫున ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్లో ఈ లారీ యూనియన్ సభ్యులకి మాట ఇచ్చిన ప్రకారంగా ప్రకారంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి పెద్దలందరూ కలిపి కూర్చుని గ్రీన్ ట్యాక్స్ వీళ్ళకి ఇబ్బంది, నెలకి సంవత్సరానికి ఇరవై వేలు అంటే వీళ్ళకి భారం అయిపోయి దానివల్ల చాలా కట్టలేకపోతున్నందుకు ఇబ్బంది పడుతున్నందుకు వీళ్ళందరూ ఎలక్షన్లో వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని మీద వీళ్ళ గ్రీన్ ట్యాక్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పారు. ఆ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేసినందుకు కృతజ్ఞతాపూర్వకంగా మన సోదరీమణి పత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వరుపుల సత్యబాబు రాజా గారిని సన్మానించుకోవడానికి ఇక్కడ పిలవని పిలవడం జరిగింది యూనియన్ తరఫున. ఈ ఈ సభకి ముఖ్యంగా ఎమ్మెల్యే గారి సోదరి సత్యప్రభ రాజా గారు వచ్చినందుకు ముఖ్యంగా మా లారీ యూనియన్ తరఫున, మా కత్తిపూడి ప్రజల తరఫున, చుట్టుపక్కల గ్రామాల యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగిందండి. ఈ కత్తిపూడి లారీ యూనియన్ మాకు ఇక్కడ బాగా ముఖ్యమైనదమ్మా చుట్టుపక్కల గ్రామాలందరికీ. ఏ పంట అన్నా ఏదైనా సరే ముందు రైతు అన్న వాళ్ళు ముందు వీళ్ళనే అప్రోచ్ అవుతారు, అతను మార్కెట్కి తరలించుకోవడమే. వీళ్ళకి కూడా మనకు తెలుసుండి ఈ లారీని వీళ్ళ జీవనాధారం తప్పించి ఊరిక దీని మీద ఏదో వేరే ఏది ఆధారం లేక దాన్ని పట్టుకుని ఉంటారు తప్పించి పెద్దగా లాభాలు ఉండవు అమ్మా వీటి మీద. దీని మీద చాలా ఇబ్బందులు ఉన్నాయమ్మా ఈ లారీ యూనియన్ ఈ ఈ లారీ ఓనర్స్కి. దీన్ని ఇక్కడ మన చుట్టుపక్కల చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయండి. వీళ్ళకి వాళ్ళు ఎవరు కూడా పూర్తిగా సహకరించట్లేదండి. ఏదన్నా పాయింట్ మాట్లాడితే వాళ్ళు ఏదో తక్కువకు బయట నుంచి లారీలు తెచ్చుకోవడం, కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోవడం, ఇలాగ ఎవరినో పెద్దవాళ్ళతో చెప్పించుకోవడం, ఇలాగ దానివల్ల ఇక్కడ lorry union workers, drivers, labours ఆదాయం లేక చాలా ఇబ్బంది పడుతున్నారమ్మా. తర్వాత చాన్నాళ్ళు దీనికి ఒక ఆఫీసు ఉండేది కదమ్మా గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఇక్కడ అప్పుడు పెద్దలందరూ పూసుకుని ఈ ఆఫీస్ కట్టడం జరిగిందండి. అప్పుడు మేము కూడా ఈ ఆఫీసు కట్టేటప్పుడు మేము ఉన్నామండి. తర్వాత వీళ్ళందరూ ఇక్కడ మా మా దృష్టికి పెట్టింది ఏంటంటే మీ దృష్టిలో పెట్టమని చెప్పింది. ఇక్కడ ఏదో సైట్ వాళ్ళు చూసుకుంటారమ్మా, మనం దీనికి శాశ్వతంగా ఒక ఒక ఆఫీస్కి మనం చిన్న స్థలం ఇప్పించాలని ఇలా ముఖ్య కోరిక అండి.